స్వాగతం జిల్లా సచివాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి పూతలపట్టు ఎమ్మెల్యే కె మురళీమోహన్ విచ్చేసి నియోజకవర్గంలోని సమస్యలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కు నేరుగా తెలిపారు ఈ సందర్భంగా పూతలపట్టు ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో భూ సమస్యలు ఉన్నాయని ఇందులో భాగంగా తవనంపల్లె ఏ గొల్లపల్లె ఎస్సీ కాలనీలో దాదాపు యాభై సంవత్సరాల నుండి నివసిస్తున్న వారి గృహాలకు ప్రభుత్వ గుర్తింపు ధృవీకరణ లేదని ఈ పరిస్థితిలో వారి వారసులకు భవిష్యత్తులో గృహాలపై హక్కులను తర్జమా చేసే సమయంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం భూ వివరాలు ఆన్లైన్ నందు నమోదు చేస్తున్న తరుణంలో సదరు గ్రామస్తుల భూ వివరాలను ఆన్లైన్ చేసి వారికి తోడ్పాటును అందించాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని రాగా స్పెషల్ ఆఫీసర్ను నియమించి ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల్లో సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారన్నారుతలపట్టు నియోజకవర్గంలో రెండు ప్రధానమైనటువంటి సమస్యల మీద అవనంపల్లి మండలం ఏపొలపల్లె హరిజనవాడులో నివసిస్తున్నటువంటి దళితులకి దాదాపుగా నలభై యాభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళకి ఏ రకమైనటువంటి ఆధారము ధృవీకరణ లేనటువంటి పరిస్థితుల్లో రేపు మా గంటలకి అనవశీకంగా ఏమి ఇవ్వాలి అన్నటువంటి ఆవేదన వారు మాతో వ్యక్తం చేయడం జరిగింది ఆ గ్రామ సర్పంచి నాతో ఈ సమస్యను చెప్పినప్పుడు దీనికి వెంటనే పరిష్కరించాం నా బాధ్యత కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ గారికి సూచించడం జరిగింది ప్రతి ఒక్కటి కూడా ప్రతి సెంటు కూడా ఆన్లైన్లో రికార్డుల్లో ఎక్కాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ రకమైనటువంటి రికార్డులు లేకపోతే భవిష్యత్ తరాల్లో వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం యొక్క సమస్య తీరాలని ఈరోజు కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఆయన వెంటనే సానుకూలంగా స్పందించారు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా వీలైనంత త్వరగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో నేనే ఒక స్పెషల్ ఆఫీసర్ని పంపించి గ్రామానికి మొత్తం కూడా ఎంక్వైరీ చేయిస్తానని చెప్పడం జరిగింది చాలా సంతోషం నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇది పరిష్కారం కాబడుతుందని ఇలాగే చాలామంది ఇప్పటికి కూడా ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీల్లో కూడా చాలామంది నివసిస్తున్నటువంటి ఇళ్ళకి కనీసం అంటా కూడా లేనటువంటి పరిస్థితులు వాటికి సంబంధించినటువంటి ధృవీకరణ లేదు ఏ రికార్డులు కూడా లేకుండా తరతరాలుగా జీవిస్తున్నారు మనం గతంలో చూసాం ఓటీఎస్ పేరుతో వన్ టైం సెటిల్మెంట్ పేరుతో ఆ గవర్నమెంట్ ఎంత మోసం చేసిందో పదివేలు ఇరవై వేలు వసూలు చేసుకొని ఆ డబ్బులు ఏమైనా కూడా తెలియకుండా కనీసం భూమికి సంబంధించిన హక్కుపత్రం పొందలేక మీకు లోన్ ఇస్తాం అది ఇస్తాం రేపే మీరు మీ కాగితం ఎత్తుకుని అమ్ముకోవచ్చు కొనుక్కోవచ్చు లేకపోతే మీరు బ్యాంకులో తనఖా అని మోసం చేసినటువంటి తరిమిలా మళ్ళీ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో మా నియోజకవర్గంలో ఆ సమస్య ఉండకూడదని ఒక ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది ఇది ఒక గ్రామానికే పరిమితం కాదు ఎక్కడా కూడా ఈ రకంగా హక్కు ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కని పరిష్కారం చూపించాలనుకున్నారు ప్రజావేదికలో ఎక్కడ కానీ లేదంటే ఎమ్మెల్యేలు నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యక్తులు కానీ వచ్చే సమస్యల్లో డెబ్బై శాతం భూమి సమస్యలే వస్తున్నాయి కాబట్టి వీటికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలన్నది నా కోరిక ఆ కోరికని కలెక్టర్ గారు మన్నించారు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో సమస్య పురస్కరిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది మరొకటి బంగారుపాలెం మండలంలో బంగారుపాలెం హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి సుమారుగా ఏడు వందల యాభై మందికి పైగా వెయ్యికి లోపల కుటుంబాలు జీవనం సాగిస్తున్న అందరూ కూడా దళితులు వారికి కనీసం మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు గౌరవంగా చేసుకోవడానికి కూడా స్థలంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఆ ఊరికి ప్రచారం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాన్ని పరిశీలించాను మేము పరిశీలించినప్పుడు చాలా బాధేసింది ఆ గ్రామస్తులను కూడా తీసుకుని ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరిగింది అవసరమైతే ల్యాండ్ కొని కూడా ఇవ్వాలన్నటువంటి నిర్ణయానికి రావడం జరిగింది ప్రభుత్వ రేటు ప్రకారం నాకు ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏదైనా ఉంటే కూడా కొనైనా సరే ఆ గ్రామానికి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఆమోదించారు ప్రభుత్వం తరఫు నుంచి కూడా కొంత ఆర్థిక సాయం చేయడానికి వీలైనంత వరకు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది ఒక నెల రోజుల లోపల ఈ రెండు సమస్యలకి పరిష్కారం లభిస్తుందని బలమైనటువంటి విశ్వాసంతో బయలుదేరుతున్నాం ఇక్కడే కాదు పోతలపట్టు నియోజకవర్గంలో పుట్టినవాడు బ్రతకడానికి ఇల్లు లేక మరణించిన వాడు గౌరవమైనటువంటి అంతిమ సంస్కారం లేక వారి జీవనం కానీ వారి పుట్టుక మరణం వృధా కాకూడదన్నది నా బలమైనటువంటి కోరిక ఈ రెండు సమస్యలు పుట్టలపట్న నియోజకవర్గంలో లేకుండా చూడాలనేది ఆ తపన ఆ తపన ఖచ్చితంగా సార్థకత చేకూరి మంచి ఫలితాన్ని ఇస్తుందని నేను ప్రకాడంగా విశ్వసిస్తున్నాను నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వం త్వరలోనే అందరికీ కూడా నిలపట్టలేకపోతుంది గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అదేవిధంగా ఇల్లు పట్టుకోవడానికి ఐదు లక్షలకు పైబడి కూడా ప్రభుత్వం సాయం చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ కళ నెరవేరుతుందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం మాకు ప్రజావేదికకి రావడానికి కారణం ఏంటంటే ఎప్పుడూ కూడా ప్రజాప్రతినిధులు ఒక సిఫార్సు అధికారులకు రాయడం అధికారులు ప్రజాప్రతినిధులకు ఒక సిఫార్సు రాయడం ఈ కాగితాలకే ఎక్స్చేంజ్ చేయబోతున్న కారణంగా సమస్య ఎక్కువ రోజులు పడుతుంది పరిష్కారం అలా కాకుండా నేరుగా వచ్చి అప్పటికప్పుడే మనం ఉత్తర్వులు ఇప్పించినట్లయితే ఇంకొంత వేగంగా పని ఒక ఉద్దేశంతో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఒక చోటు ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది అందరికీ నమస్కారం